క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు సెప్టెంబర్ నెల ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారలారా మీ కోటను మరలా ప్రవేశించుడి రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను ఆ మెయిన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా క్రైస్తవులమైన మనం అందరం కూడా ఈ లోకంలో మనం జీవించటానికి మన అవసరతలు తీర్చబడటానికి మనకున్న అక్కర్లన్నీ తీర్చుకోవటానికి దేవుని మీద ఆధారపడుతూ ఉంటాం అయితే మనలో కొంతమంది అనుకున్నది జరగలేదని అవసరాలు తీర్చలేదని వ్యతిరేకతలు ఎదురయ్యాయని ఇబ్బందులు ఎదురయ్యాయని దేవుణ్ణి విడిచిపోయిన వారు ఖచ్చితంగా ఉన్నారు అయితే దూరంగా ఉన్నప్పటికీ దేవుని మాటలు వారిలో ఉన్నాయి గనుక ఇంతకు మునుపు దేవునిలో ఉన్నవారు గనుక మరలా దేవుని మీద ఏదో ఒక చిన్న ఆశ కలిగి ఉంటారు అయితే అప్పటికే అనేక బంధకాల చేత బంధించబడి నిరీక్షణ ఉండి కూడా దేవుని యొద్దకు రాలేని పరిస్థితిలో ఉంటారు అలాంటి వారందరితో దేవుడు మాట్లాడుతున్నాడు రండి నేను మీకు రెండంతలుగా ఇస్తాను మొదట మీరు కోరిన దానికంటే అధికమైన మేలులు రెండంతల ఆశీర్వాదాలు మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా నిరీక్షణ ఉండి కూడా ప్రార్థన మానేసి ఉన్నావా నిరీక్షణ ఉండి కూడా దేవుని మందిరానికి రాలేని పరిస్థితిలో ఉన్నావా ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు ఎలాంటి బంధకాలలో నువ్వు ఉన్నావో వాటి నుండి విడిపించబడి దేవుని సన్నిధికి దేవుని మందిరానికి ప్రార్థన కోట నువ్వు చేరినట్లయితే దేవుడు రెండంతలుగా నిన్ను దీవిస్తాడు ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధులైన తండ్రి సర్వశక్తి గల మీ నామమునకు స్తోత్రములు ఉన్నాం ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నిజమే తండ్రి నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము మా దైనందిన జీవితంలో ప్రతి అవసరం కొరకు నీ మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాం అయితే కొన్నిసార్లు మరి అనుకున్నది నెరవేరలేదని ప్రార్థన మానేసిన వారు మందిరానికి రాకుండా మానుకున్నవారు నీ సన్నిధికి దూరమైన వారు కూడా లేకపోలేదు అలాంటి వారందరూ అనేక బంధకాల చేత బంధించబడి మరి వాటి నుండి విడిపించబడలేక మరలాన్ని వైపు చూస్తున్న వారు లేకపోలేదు అలాంటి వారందరూ కూడా తిరిగి మరలా ప్రార్థన కోటలో మందిరం అనే కోటలో ప్రవేశించినట్లయితే రెండంతల ఆశీర్వాదాలను రెండంతలుగా మేలు దయచేస్తానని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు ఈ ప్రార్థనలో ఏకిభివిస్తున్న వారిలో ఎవరైనా అలాంటి వారు ఉన్నట్లయితే తిరిగి వారు కట్టబడుటకు తిరిగి నీ మందిరంలో సంఘములో చేర్చబడుటకు తిరిగి ప్రార్థన ఆత్మ చేత నింపబడుటకు సహాయం చేసి తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రైస్